Smart Sound.
65A అంటేనే అర్చకుడు న్యాయమైన కోరికలు, అర్చకులు సిబ్బంది న్యాయమైన కోరికలు, అర్చకుడికి 3000 జీతమా? అర్చకుడికి.
దీక్షితులు ఉత్తరాంధ్ర అర్చక సంఘం నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజున ఆలయాల్లో పనిచేసేటువంటి సిబ్బంది మరియు అర్చకులను కలిసి మా న్యాయమైన కోరికలు అపరిష్కృతంగా ఉన్నాయి. ఇవి 20 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాం. దేవాలయ వ్యవస్థలో ప్రధానంగా దేవుడు ఎంత ప్రధానమో అదేవిధంగా ఆలయాల్లో పనిచేసేటువంటి అర్చకుడు కూడా అంతే ప్రధానం. మొట్టమొదటిగా దేవాలయం తలుపులు తీసిన తర్వాత త్రిసప్తకులానాం సముద్రణార్థం అస్మిన్ కృతవసతి బ్రాహ్మణానాం వేద వేదాంగ సమస్త సంధ్యోపాసన యాగ కార్య సిద్ధ్యర్థం తత్కుల నారీణాం స్వపతి దేవతా వ్రతాత్పర్య సిద్ధ్యర్థం గావో వత్సరక్షణార్థ సిద్ధ్యర్థం తారాపరిమితి ప్రధాన జన సంతోషకరణార్థ సిద్ధ్యర్థం అని చెప్పి మేము సంకల్పంలో చెప్తాం. తారలు ఉన్నంత వరకు ఎక్కడైతే జనం ఉన్నారో ఈ జనమంతా కూడా సంతోషంగా ఉండాలంటే అర్చకుడు ఈరోజు సంతోషంగా లేడు. కారణం ఏమిటంటే మాకు పల్లెటూరులో ఇచ్చేటువంటి జీతభత్యములు 1000, 2000, 3000 రూపాయలు మాకు అర్చకులకి ఇస్తున్నారు. అక్కడ పనిచేసే స్వీపర్స్కి 300, 500 రూపాయలు జీతాలు ఇస్తున్నారు. అంచేత మేము అర్చకుల యొక్క జీతభత్యములు ఒక్కటే కాదండి ఇందులో ఇమిడి ఉన్నది. ప్రధానంగా 65 అనేటువంటిది మా కోరిక కాదు. ప్రభుత్వము దేవాదాయ శాఖ కలిసి సుప్రీంకోర్టు వారికి విన్నవించారు. 65A ప్రకారంగా ఫండ్ ఏర్పాటు చేస్తాం, దాని ద్వారా సిబ్బందికి జీతాలు ఇస్తామని చెప్పి 96లో చెప్పారు. 20 సంవత్సరాలైంది. ఈ రోజు దాకా మా కోసం వీళ్ళు ఆలోచించటం లేదు. వీళ్ళ యొక్క జీతభత్యములు పెరగడం కోసం ఈరోజు 1000 రూపాయలు ఉన్నటువంటి టికెట్ 2000 రూపాయలు చేశారు సింహాచలంలో. శ్రీశైలంలో అయితే అభిషేకానికి 5000 రూపాయలు టికెట్ చేశారు. ఈ టికెట్ల వలన ఆదాయం పెరుగుతుందని చూపించి వాళ్ళు 2020 PRC తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఇక్కడ పనిచేస్తుండేటువంటి ఇందాక ఆర్జిత సేవలు అనేటువంటి కారణం ఏంటంటే మా పల్లెలో ఉన్న దేవాలయాలకు ఆర్జిత సేవలు ఏమి ఉండవు. కానీ ఈ ఆర్జిత సేవ నిలిపివేస్తామని చెప్పి సింహాచలం కొండ మీద వీళ్ళందరూ గోపురం ఎక్కుతామనంటే అప్పుడు ఏం చేసింది ప్రభుత్వం? 2010 PRCపై కమిటీ వేసి వాళ్ళందరికీ 2010 PRC అమలు చేసింది. మరి మాకెందుకు చేయరు? మేము గోపురాలు ఎక్కలేమా? మేము ఎక్కుతాం. కాకపోతే మీ అందరం బ్రాహ్మణులు. అక్కడ పనిచేసేటువంటి స్వీపర్స్, తుడిచేటువంటి వాళ్ళు, అక్కడ పనిచేసే అటెండర్స్, గుమస్తాలు, వీళ్ళందరూ కలిసి ఈ రోజున రోడ్డెక్కి మాకు ఆకలి తీరటం లేదు, మా కడుపు మండుతుంది. అందుచేత ఈ 6, 7, 8 తారీఖుల్లో ఇక్కడ ఈ ప్రాంగణంలో మా యొక్క బాధని విన్నవించి వీళ్ళు ఎప్పటికీ స్పందించకపోతే 21వ తారీఖు నుంచి 27వ తారీఖు దాకా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మౌనంగా మేము మా యొక్క నిరసన ప్రదర్శన తెలియచేసి 28వ తారీఖున 13 జిల్లాల నుంచి అర్చకులు మరియు ఇతర సిబ్బందితోటి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ప్రభుత్వానికి మా యొక్క బాధను విన్నవించుకుంటాం. అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మాకు 30వ తారీఖు లోపున ఈ కార్యక్రమం మీద మాకు సరైనటువంటి నిర్ణయం ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ కానీ ప్రకటించకపోతే ఒక్క దేవాలయం అయినా సరే, ఒక దేవాలయంలో ఎంతమంది వస్తే అంతమంది మమ్మల్ని అందరూ బెదిరిస్తున్నారు. అయినా సరే ఏ బెదిరింపులకి లొంగేది లేదు. మేము దేవాలయంలో భగవంతుడికి చేసే అర్చన మాత్రం మేము మానం. గుళ్ళోకి వచ్చినటువంటి భక్తులందరికీ ప్రతి ఒక్క భక్తుడి కాళ్ళు పట్టుకుని సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళని బతిమాలుకుని, అయ్యా ఈ ఆర్జిత సేవలు ఇవి ఒక్కరోజు అభిషేకం మీరు చేయకపోతే భగవంతుడికి మేము ఆల్రెడీ మీ అందరు ఇందాక చెప్పాను మీకు, సర్వే జనా సుఖినో భవంతు.